I'm Dr. Neeraja, Chief Fertility Specialist, Dr. Neeraja's Fertility and Gynaec Center, KPHB 6th phase. So our aim is to make you fertile. So ఇంకొక టాపిక్ చూద్దామండి. ఫిట్ ఫర్ ఫర్టిలిటీలో చాలా మంది పేషెంట్స్ డౌట్ వస్తూ ఉంటుందండి. మా wife same blood group, husband same blood group, pregnancy plan చేయొచ్చా? ఇది ఒక మనకి ఏమైనా రీజన్ ఫర్ ఇన్ఫర్టిలిటీయా? దీనివల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి తెలుసుకుందాం. సో మనకుండే బ్లడ్ గ్రూప్స్లో Rh positive, Rh negative, A group, B group, O group, AB groups అన్నిట్లోనే positive, negative ఉంటాయి. So more common almost 37 to 38% more common O positive group more common అండి. లీస్ట్ కామన్ వచ్చి ఏబీ నెగటివ్ ఆల్మోస్ట్ 0.6% ఉంటుంది. సో మనకెందుకు బ్లడ్ గ్రూప్ ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు తీసుకోవాలి? సో ఒకవేళ పేషెంట్ అనీమియా ఉంది అంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉంది, వాళ్ళకు బ్లడ్ మనం ట్రాన్స్ఫ్యూజ్ చేయాలంటే ఖచ్చితంగా పేషెంట్ బ్లడ్ గ్రూపింగ్, టైపింగ్ చేస్తాము. డోనార్ ఏదైతే బ్లడ్ ఉంటుందో దాంతో క్రాస్ మ్యాచ్ చేసి కంపాటబుల్ అయితేనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేస్తాం. ఇది ఒక ఇండికేషన్. లేదు పేషెంట్ ఏదైనా మేజర్ సర్జరీస్కి వెళ్తుంది, క్యాన్సర్ సర్జరీస్కి వెళ్తుంది, అలాంటప్పుడు కూడా మనం బ్లడ్ రిజర్వ్ చేసుకొని అవసరమైతే ట్రాన్స్ఫ్యూజ్ చేయడానికి రెడీగా పెట్టుకుంటాం. ఇంకొంతమందికి బ్లడ్ డిస్క్రేషియన్స్ ఉంటాయి, బ్లడ్ డిజార్డర్స్ ఉంటాయి, like sickle cell anaemia, thalassemia అలాంటివి ఉంటాయి, లుకీమియాస్ అలాంటివి ఉంటాయి. వీళ్ళకు కూడా రిపీటెడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలి కాబట్టి వీళ్ళకు కూడా grouping and typing very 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 important. So ప్రతి పేషెంట్, ప్రతి మనిషి బ్లడ్ గ్రూపింగ్, టైపింగ్ తెలుసుకోవాలి. ఇంకొకటి, మనము husband same, wife same group ఉన్నప్పుడు అసలు ప్రాబ్లమే రాదు. They can marriage చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ కనొచ్చు, పిల్లలకు కూడా ప్రాబ్లం ఏం రాదు. సో మామూలుగా బ్లడ్ గ్రూప్ ఇన్హెరిట్ అవుతుంది. సో మదరు ఫాదర్ని బట్టి మనకు బేబీస్కి బ్లడ్ గ్రూప్ సేమ్ ఇన్హెరిట్ అవుతుంది. మనకి ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది అంటే ఒకవేళ ఫిమేల్ RH negative ఉండి మేల్ హస్బెండ్ RH positive ఉంటే ఈ ప్రెగ్నెన్సీ ఒకవేళ మదర్ ప్రెగ్నెంట్ అయితే ఈ ప్రెగ్నెన్సీని మనము హై రిస్క్ ప్రెగ్నెన్సీగా కేటగరైజ్ చేస్తాం. వీళ్ళకేమంటే ఒక్కొక్కసారి మనకు ప్రెగ్నెన్సీలో బేబీ బ్లడ్ గ్రూప్ తెలియదు కాబట్టి ఒకవేళ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయితే అది కూడా సెకండ్ ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి ప్రాబ్లం రావచ్చు. సో వీళ్ళకు స్ట్రిక్ట్ మానిటరింగ్ చేయాలి. Extra blood test, Coombs test అని, ఇండైరెక్ట్ కూమ్స్ టెస్ట్ అని చేస్తూ ఉంటాం. రిపీటెడ్ హీమోగ్లోబిన్ ఎగ్జామిన్ చేస్తూ ఉండాలి, రిపీటెడ్ గ్రోత్ స్కాన్స్ చేస్తూ ఉండాలి. సో వీళ్ళని హై రిస్క్ కేటగిరీలో మనం కన్సిడర్ చేయాలి. వీళ్ళకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం రాదు. సో సెకండ్ ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి బేబీకి ప్రాబ్లం రావచ్చు. సో వీళ్ళకి మనం ఏం చేస్తామంటే ఈ ప్రాబ్లం ఏదైతే మనం చెప్తున్నామో అది రాకుండా మనం యాంటీడీ రోక్లోన్ అనే ఇంజెక్షన్ మనం పేషెంట్కి అడ్వైస్ చేస్తాము. ఇది మామూలుగా 7th month 28 weeks ఒక డోసు, 36 వీక్స్ ఒక్కొక్క డోసు అడ్వైస్ చేస్తూ ఉంటాం. డెలివరీ తర్వాత బేబీ బ్లడ్ గ్రూప్ని బట్టి ఒకవేళ బేబీ గ్రూప్ పాజిటివ్ అయితే అగైన్ మళ్ళీ మనం నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ లేకుండా మదర్కి మనకు యాంటీడీ అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ ఫాలోఅప్స్ మనకు ఒక హై రిస్క్ ఆబ్స్టెట్రిషియన్ గైనకాలజిస్ట్ మీకు అడ్వైస్ చేస్తారు. సో same blood group ఉంటే మనకు ప్రెగ్నెన్సీకి ప్రాబ్లమే లేదు. Thank you.